హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi Chinna vlog. ఈ రోజు వీడియోలో అద్దరిపోయే స్వీట్ ఐటమ్ చేసి చూపించబోతున్నానండి. అదే స్వీట్ షాప్ స్టైల్లో బాదుషాలు చేసి చూపించబోతున్నాను. ఇవి అచ్చంగా స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటాయండి. మీరు ఎవరికైనా చేసి పెడితే ఇవి మీరు స్వీట్ షాప్ నుంచి తెచ్చారా లేదా మీరే ప్రిపేర్ చేశారా అన్నది కూడా వాళ్ళు అస్సలు గెస్ చేయలేరనమాట. అంత పర్ఫెక్ట్ గా వస్తాయి. ఈ స్వీట్ మనం ఇంట్లో చేసినప్పటికీ కూడా పైన క్రిస్పీగా, లోపల చాలా జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన స్వీట్ షాప్ స్టైల్ బాదుషా ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ బాదుషాలు చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు మైదాపిండి తీసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నానండి. స్వీట్ షాప్ స్టైల్ వాళ్ళు మైదా పిండితోనే చేస్తారు. ఇది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి మీకు కావాలనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో మరొక వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే ఒకటిన్నర కప్పు మైదా పిండి తీసుకొని దాంట్లోకి బాగా కొద్దిగా చిటికెడంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా అండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని పిండి మొత్తాన్ని బాగా ప్రెజర్ ఇచ్చి కాకుండా లైట్ గా వేళ్లతోనే కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా. సోడా వేసాం కాబట్టి పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉంటాయండి. అవి మనం గట్టిగా ప్రెజర్ ఇచ్చి కలిపేస్తే బాదుషాలు అనేవి అంత బాగా పొంగవన్నమాట. మనకు నెయ్యి అనేది పిండి తత్వాన్ని బట్టి ఉంటుందండి. కాబట్టి ఇక్కడ నాకు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే కరెక్ట్ గా సరిపోయింది. ఇలా ఉండ చేస్తే దగ్గరికి ముద్ద అవ్వాలన్నమాట. అలా అయితేనే మనకి బాదుషాలు చాలా గుల్లగా వస్తాయండి. ఇలా పిండి ముద్ద అయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్ద కంటే కూడా ఇంకా సాఫ్ట్ గా కలుపుకోవాలి. ఇక్కడ నేను పిండి కలపడానికి ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేయకూడదండి. లైట్ లైట్ గా వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్ గా కలుపుకోవాలన్నమాట. పిండి మొత్తాన్ని కూడా ఎక్కువ మదాయించి కాకుండా వేళ్లతో మాత్రమే కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉంటేనే బాదుషాలు అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నాకు ఈ పిండి కలపడానికి హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను కదండి, పావు కప్పు కరెక్ట్ గా సరిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అంతే క్వాంటిటీలో ఒకటిన్నర కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ వేసుకొని పంచదార అంతా కరిగేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. పంచదార అంతా ఇలా బాగా కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి, యాలకుల పొడి. మీ దగ్గర గనక కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి, కలర్ తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాకం ఇలాగా బాగా మరుగుతూ ఉన్నప్పుడే ఒకసారి చెక్ చేసుకోవాలండి. పాకం మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. అలా అని మరీ మనం గులాబ్ జామున్ చేసుకున్నట్టు కాకుండా లైట్ గా జిగురు కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత మనకు కావలసినట్టుగా ఒక బద్ద నిమ్మ చెక్కను పిండుకొని పక్కన పెట్టుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల పాకం అనేది గట్టిగా అవ్వకుండా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని గట్టిగా కలపకుండా ఒకసారి అన్ని వైపులా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసి మనం ఏ సైజులో అయితే బాదుషాలు చేయాలనుకుంటున్నామో ఆ సైజులో ముందు చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకొని డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి ముద్దలన్నీ ఒకేసారి బాదుషాల్లా చేయకూడదండి. ఇలా ముందు మనం ఏ సైజులో చేయాలనుకుంటున్నామో ఆ సైజులో చేసి ఒక బౌల్లోకి తీసుకొని ముందు ఒక్కొక్క ఉండా తీసుకుంటూ పైన మళ్ళీ మూత పెట్టి క్లోజ్ చేసేయాలండి. లేకపోతే పిండి ఆరిపోతుంది. పిండి ఆరిపోవడం వల్ల బాదుషా షేప్ అనేది అంత పర్ఫెక్ట్ గా రాదు. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ముందు రౌండ్ గా చేస్తూ తిప్పుతూ తర్వాత మధ్యలోకి హోల్ పెట్టుకోవాలండి. మీరు చేతికి కొద్ది కొద్దిగా నేతిని రాసుకుంటూ హోల్ పెట్టినా వేలికి అంటుకోకుండా హోల్ అనేది పర్ఫెక్ట్ గా పడుతుంది. మధ్యలో పెట్టే హోల్ అనేది కొంచెం పెద్దగానే పెట్టండి, మళ్ళీ ఎలాగో క్లోజ్ అయిపోతుంది ఆయిల్లో వేసేసరికి. ఇలాగా ఒక్కొక్కటిగా పిండి ముద్దను తీసుకుంటూ మదాయించుకుంటూ పిండిని కలుపుకోవాలి. మధ్యలోకి హోల్ పెట్టుకోవాలి. ఇలా అన్ని ఒకేసారి చేయకుండా మనం కడాయికి ఎన్నైతే వేయాలనుకుంటున్నామో అన్ని మాత్రమే చేసుకొని మిగిలిన పిండి మొత్తాన్ని కూడా అలా పక్కకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అస్సలు హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. కడాయిని చేతితో తాగగలిగేంత వేడిగా ఉండాలి. నూనె కూడా వేలు పెడితే గోరువెచ్చగా తగిలేంత వరకు మాత్రమే వేడిగా ఉండాలి. మరీ వేడిగా ఉంటే లోపల వేగదనమాట, పైకి మాత్రం కలర్ వచ్చేస్తుంది. ఇలా కడాయికి తగినన్ని మాత్రమే వేయాలండి. ఎక్కువ వేసేస్తే, గ్యాప్ ఉన్నా సరే ఎక్కువ వేసేస్తే వాటికి వేడి అనేది అన్ని బాదుషాలకి సరిపోదండి. లోపల వరకు ఈవెన్ గా వేగవన్నమాట. కడాయికి ఎన్నైతే పడతాయో, ఆయిల్ కి ఎన్నైతే సరిపోతాయో గ్యాప్ ఉంచుకొని అంత మాత్రమే వేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక పక్కన వేయించుకుంటూ మరొక పక్కన బాదుషాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. వెంటనే గరిటె పెట్టకుండా ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం చేసిన ఈ బాదుషాలు వేగే అంతసేపు కూడా మంటని లో టు మీడియం ఫ్లేమ్ లో దగ్గరే ఉండి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇవి కలర్ రావడానికి కాస్త టైం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న కలర్ రావడానికి మైదా పిండి అంత త్వరగా కలర్ రాదండి. అందులోనూ లోపల వరకు వేగాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా అన్ని రెండు వైపులా వేగాలి. చూసారు కదండి, ఇలా పొరలు పొరలుగా వేగుతాయి అన్నమాట. మనం మీడియం టు లో ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని జాలిగంటతో తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్న పాకంలో వేసేసుకోవాలండి. పాకం గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ కనుక చల్లారిపోతే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కాస్త గోరువెచ్చగా ఉండాలి పాకం, బాగా వేడిగా ఉండాలి బాదుషాలు. కాబట్టి ఆయిల్లోంచి తీసేయగానే వేసేయాలన్నమాట. అది కూడా పాకం గోరువెచ్చగా ఉన్నప్పుడే. బబుల్స్ వస్తున్నాయి చూసారా, అలా వేడి వేడిగా ఉన్నప్పుడే బాదుషాలు వేసేసుకొని ఒకసారి పాకంలోకి రెండు వైపులా డిప్ చేసి మిగిలిన బాదుషాలు కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఆయిల్ ని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. మనం రెండో వాయి వెయ్యాలి అనుకున్న ప్రతిసారి కూడా గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ లైట్ హీట్గా ఉన్నప్పుడు మాత్రమే, వేలు పెట్టేంత గోరువెచ్చగా ఉన్నప్పుడే మళ్ళీ మిగిలిన బాదుషాలను కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా రెండు వైపులా ఈవెన్ గా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వస్తే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. పాకంలో వేయగానే మనకి ఇంకొంచెం కలర్ అనేది ఉంటుందన్నమాట. ఇలా వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్ లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పాకంలో మనం ముందు వాయి వేసాం కాబట్టి అవి తీసేసి ఇవి వేసుకోవాలన్నమాట. ఇలా పాకంలో నుంచి మనం ముందుగా వేసిన బ్యాచ్ ని తీసేసుకోవాలండి. పాకంలో బాదుషాలు ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు. Just fifteen to twenty minutes వరకు పాకంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్ లోకి తీసేసుకొని మనం మళ్ళీ వేయించుకునే వాయిని పాకంలోకి వేసుకోవాలి. ఇలా ఎన్ని చేసినా ఇదే పద్ధతిలో చేసుకోవాలండి. కానీ వాయ వేసిన ప్రతిసారి కూడా గ్యాస్ ఆఫ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లోపల వరకు బాదుషా వేగి పొరలు పొరలుగా ఉండాలన్నా, లోపల వరకు పాకం పీల్చుకోవాలన్నా ఈ ఒక్క టిప్ పాటిస్తే చాలండి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో లాగానే మనకి బాదుషాలు చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి ఫస్ట్ టైం చేసినప్పటికీ కూడా. ఇక్కడ నేను బాదుషాలన్నీ ప్రిపేర్ చేయడం అయిపోయిందండి. ఒక ప్లేట్ లోకి సర్వ్ చేసి చూపిస్తాను. వీటి కలర్ అయినా, టేస్ట్ అయినా, టెక్స్చర్ అయినా అచ్చం మనం బయట కొన్నట్లుగానే ఉంటాయండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. ఇవి ఇంకా చల్లారిన తర్వాత తినేదానికంటే కూడా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే నోరూరిపోతుందన్నమాట, అస్సలు చెప్పలేము. ఒకటి విరిచి చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా విరిగిపోతాయి. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతాయి. చూసారు కదండి, స్వీట్స్ తినాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. మీకు కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా ఏదైనా ఫెస్టివల్ కి, రాబోయే దీవాళికైనా సరే మీరు కూడా ఒకసారి ఈ స్వీట్ షాప్ స్టైల్ బాదుషా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.